ఉమా అత్తారింట్లో అందరూ జాతరకి ఏం చేయాలో ఒక లిస్టు ప్రిపేర్ చేసి ఆ తర్వాత అందరూ భోజనాలు చేసి వెళ్ళి నిద్రపోయారు. సౌమ్యకి అర్ధరాత్రి దాహమేసి పక్కనే ఉన్న నీళ్ళని తాగి తన పక్కన ఉన్న ఉమని చూసేసరికి ఉమా అక్కడ లేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అనుకుంటూ టైం చూస్తే అప్పటికే 12:30 అయ్యింది. అయినా ఇంత టైంలో ఉమా ఏం చేస్తుంది అనుకుంటూ బయటకు వచ్చి చూస్తే తను అక్కడ లేదు. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ తలుపు సైడ్ చూస్తే లాక్ వేయలేదు. ఓ, తను మేడ మీదకి వెళ్ళి ఉంటుందా? అయినా ఇంత చలిలో తను ఒంటరిగా అర్ధరాత్రి ఏం చేస్తుంది అనుకుంటూ వెళ్ళి చూస్తే మేడ మీద నిలబడి ఆలోచిస్తూ ఉంది. ఉమా, ఏంటే నువ్వు ఇంత రాత్రి ఇక్కడ నిద్ర రావడం లేదా నీకు? ఉమా, సౌమ్య నువ్వేంటి ఇక్కడ? సౌమ్య, ముందు నువ్వు చెప్పు, ఇక్కడ ఏం చేస్తున్నావు అసలు? ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? ఏది ఎందుకు నాకు చెప్పవు? మాటకు ప్రాణ స్నేహితురాల్ని, కానీ నీ గురించి ఏం తెలియదు నాకు. ఉమా, అదేం లేదే, ఊరికే ఇక్కడ. సౌమ్య, నువ్వు ముందు నోరుమోయ్, ఏం ఆలోచిస్తున్నావు చెప్పు. ఉమా, అంటే అది రేపు ఉదయం మహి వస్తున్నాడంట. సౌమ్య, అవును చెప్పారు కదా మీ అత్తయ్య, అందులో ఏముంది? ఉమా, మహికి అసలు ఇష్టం ఉండదు నేనంటే, పైగా ఇక్కడ కోడలిగా తన భార్య స్థానంలో నేనుండి అన్ని పనులు చేయడం. సౌమ్య, ఏంటే నువ్వు నీ పిచ్చి కాకపోతే ఎందుకు అలా అనుకుంటాడు? తను అవునన్నా కాదన్నా నువ్వు తన భార్యవి, ఈ ఇంటికి కోడలివి. నువ్వు ఇలా అనుకుంటే ఎలా చెప్పు? ఇలా అంటాడు ఇలా అంటాడు అనుకుంటూ అంటాడు అనుకుంటూ. ఉమా, సౌమ్య నీకు తెలీదు, మహికి నా గాలి సోకినా కూడా తనకు చిరాకే. ఏదో జన్మలో చాలా పెద్ద పెద్ద పాపాలు చేసుంటా, అందుకే ఈ జన్మలో ఇలా బ్రతుకుండగానే నరకాన్ని అనుభవిస్తూ ఉన్నాను. నీకు తెలుసా సౌమ్య, అన్నిటికన్నా చాలా కష్టమైనదేంటో తెలుసా? మనం ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకుని మన ఎదుటే వాళ్ళు ఉన్న వాళ్ళని కనీసం సూటిగా కూడా చూడకుండా దొంగతనంగా చూడటం, వాళ్ళతో అవసరం కాదు వాళ్ళకి మాత్రమే అవసరం ఉన్నప్పుడు మాట్లాడడం, వాళ్ళు మనల్ని చూడడానికి కూడా చిరాకేస్తుందని తెలిసి కూడా వాళ్ళ పక్కనే మౌనంగా ఉండడం, ఇవన్నీ ఎంత కష్టంగా ఉంటాయో అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సౌమ్య, ఉమా, ఉమా, సౌమ్య నీకు తెలుసా మహి రేపొచ్చి ఏమంటాడు? ఏంటి నువ్వు జాతరకి ముందు నిన్నెవరు రమ్మన్నారు? నీకు తెలుసుగా ప్రియ ప్లేస్లో నిన్ను చూడడం నాకు చాలా కంపరంగా ఉంటుంది అని చాలా చిరాకుతో కోపంతో గట్టిగా అరిస్తే ఎంత బాధేస్తుందో తెలుసా? ఒకప్పుడు మహిని కలవాలని ఎంత కుతూహలంతో ఆనందంతో ఎన్నో ఊహలతో ఎదురు చూసేదాన్నో, కానీ ఇప్పుడు తను ఏమంటాడో ఏమనుకుంటాడో, అందరి ముందు కోపంతో నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్తాడేమో అని ఎంత భయంగా ప్రతి క్షణం గడుస్తుందో నీకు తెలీదు సౌమ్య.
సౌమ్య, ఉమా నువ్వు బయటికి నవ్వుతూ అన్నయ్యతో ఉంటే ఆనందంగా ఉన్నావు అనుకున్నా, కానీ. ఉమా, ఆనందం అది నా జీవితంలో మహితో రాసి పెట్టలేదనుకుంటా. అయినా ఇవన్నీ నీకు చెప్పి నేను బాధ పెట్టాలనుకోలేదు, కానీ నాలో నేనే దాచుకోలేకపోతున్నానే, అందుకే. సౌమ్య, ఉమా నువ్వు బయటికి నవ్వుతూ ఉంటే బాగున్నావా అనుకున్నా, కానీ లోపల ఇంత బాధపడుతున్నావని గ్రహించలేకపోయా. నిజంగా సారీ ఉమా, నీ ఫ్రెండ్ అయ్యుండి కూడా నీకు సపోర్ట్గా లేను. ఉమా, ఛా ఏం మాటలే అవి, నాకంటూ నేను ఏదైనా షేర్ చేసుకోవడానికి నువ్వు ఉన్నావు, అది చాలు. సరే కానీ పద వెళ్దాం, నిద్రపోదాం, మళ్ళీ ఉదయం లేవాలి. సౌమ్య, హా ఉమా నువ్వు చాలా మంచిదానివి, కానీ నీకే ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. దేవుడా, ఉమా ఏ పాపం చేసిందని తనకి ఇంత శిక్ష వేశావు? తనకి జీవితంలో అన్నీ ఉన్నాయనుకున్నా కానీ ఇంత బాధపడుతుంది అనుకోలేదు. ప్లీజ్ దేవుడా, మహి అన్నయ్య మారి ఉమని బాగా చూసుకునేలా చూడు తండ్రి. మరో పక్క, రే మహి, మహి ఏంట్రా అలా చూస్తున్నావు? మహి, అదా ఏం లేదు, రేపు నేను ఈ టైంకి ఉమతో పాటు ఉంటా కదా, అది తలుచుకుని నాకు. అబ్బో నీలో చాలా కళలున్నాయిరా. మహి, ఏంటోరా నాకు ప్రతి క్షణం ఉమనే గుర్తొస్తుంది, తను ఎప్పుడెప్పుడు చూస్తానా, ఎప్పుడెప్పుడు మాట్లాడతానా అని అనిపిస్తుంది. ఈ రాత్రి ఎందుకు ఇంత లేటుగా వెళ్తుందో నాకు అర్థం కావడం లేదు. దేవుడు కూడా నన్ను పరీక్షిస్తున్నాడు, కానీ ఎదురుచూపు కూడా ఏదో గమ్మత్తుగా ఉంది నాకు. అవును నిజమే, ఒక్కోసారి ఫోన్ చేద్దామంటే ఆ డెవిల్ నా మీద ఎక్కడ యుద్ధం ప్రకటిస్తుందో అని ఆగిపోతున్నా. మహి, రే సంతోష్ పోరా, నాకు చాలా సిగ్గేస్తుంది. మహి, అబ్బో రేపటికి ఉంచుకో, అసలే సౌమ్య చాలా డిఫరెంట్ అంటే చాలా టఫ్, తన దగ్గర నీ వేషాలు అస్సలు పనిచేయవు, అందుకే కదా బావా నీ హెల్ప్ తీసుకుంటున్నా. మహి, ఏంటి భావన, మిస్టర్ యమ రాక్షసుడు ఇవన్నీ. అబ్బా అది అప్పుడులేరా, ఇప్పుడు కాదు, ప్లీజ్ బావా నీ హెల్ప్ కావాలి నాకు. మహి, చూద్దాంలే అనుకుంటూ రాఖీ పంపించిన ఫోటోలను చూస్తూ మ్యూజిక్ వింటూ నిద్రపోయాడు మహి. రెండు విభిన్న ఆలోచనల మధ్య నేనెందుకు అనుకుంటూ చంద్రుడు వెళ్ళిపోయి సూర్యుడిని పంపించాడు. ఉదయం కాగానే ఉమా నిద్ర లేచి కల్లాపి చల్లి నక్షత్రాలని చుక్కలుగా పేర్చి ముగ్గు వేసి అప్పుడే బయటకు వస్తున్న మావయ్యకి టీ తీసుకొచ్చి ఇస్తుండగానే మహి సంతోష్లు ఆటో దిగి ఇంటికి వచ్చారు. అందరూ నిద్ర లేవడంతో కుశల ప్రశ్నలు అడిగి మహి తన గదిలోకి వచ్చాడు. కానీ ఉమా ఏం అడగలేదని నిరాశగా ఉన్న కనీసం టీ ఇవ్వడానికన్నా వస్తుంది అని వెయిట్ చేసిన తను ఎంతసేపటికి రాకపోవడంతో తనే హాల్లోకి వచ్చి కూర్చున్న ఉమా మాత్రం తన పనులు తాను చేసుకుంటూ ఉండడం చూసి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. ఈలోపే మహి అమ్మగారు టీ ఇవ్వడంతో టీ తాగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. మరోపక్క సంతోష్ సౌమ్యతో మాట్లాడాలని ట్రై చేసిన సౌమ్య మాత్రం నార్మల్గా ఉండడంతో ఎలాగోలా సౌమ్యకి విషయం చెప్పాలని ఆలోచిస్తూ అలాగే ఉన్నాడు. ఈలోపే అందరూ ఫ్రెష్ అయ్యి రావడంతో టిఫిన్ చేస్తూ మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉన్నారు. కానీ ఉమ మాత్రం ఏమీ అనకుండా మౌనంగా ఉండడంతో ఏమైంది ఉమకి అని మహి ఆలోచనలో ఉండగానే మహి అత్తగారు రావడంతో అందరూ తనని పలకరించడానికి వెళ్ళారు. మహి, అత్తయ్య బాగున్నారా? హా, నువ్వెలా ఉన్నావు మహి? ఏంటి అంత చిక్కిపోయావు? నీ పెళ్ళాం కనీసం వండి కూడా పెట్టలేదా? మహి, అత్తయ్య అలాంటిదేం లేదు. మావయ్య ఇంకా రాలేదా? రాలేదు, పనుందంట. ఇంకా కావ్యకు వర్క్ ఉందంట. వికాస్ కమల వాళ్ళు మధ్యాహ్నం వస్తారంట. నేను పక్కన పెళ్ళుంటే వచ్చాను. పనిలో పని జాతర చూసినట్టుంటుందని సరాసరి ఇక్కడికే వచ్చా. మహి, అవునా, కూర్చోండి అత్తయ్య. ఉమా, పిన్ని గారు ఎలా ఉన్నారు? వీళ్ళెవరు ఇద్దరు? ఆ అబ్బాయి అంటే తెలుసు. మహి, అంటే అత్తయ్య తనేమో ఉమా తమ్ముడు రాఖీ, ఇంకా ఉమా ఫ్రెండ్ సౌమ్య. ఓ, తను దూరం లేదు కానీ మేడకు డోలా అన్నట్టుంది పరిస్థితి. తనకే దండగా అనుకుంటే మళ్ళీ వీళ్ళు కూడానా? అప్పుడే అక్కడికి వచ్చిన మహి అమ్మగారు, ఏం తులసి వచ్చి రాగానే నా కోడల మీద పడుతున్నావు? అవునులే, ఉరుము ఉరుమి మంగళం మీద పడ్డట్టుంది ఇప్పుడు. వదిన తులసి రాగానే ఉమని బాధ పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకోను, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అనుకుంటూ చిన్నగా చెప్పి, బాబు రాఖీ సౌమ్య మీరేమీ అనుకోకండి, తనంతే, మీరు వెళ్ళి మిగతా పనులు చూడండి. తులసి, ఈవిడ గారాబం వల్లే కదా ఈ ఉమకి అంత గర్వం, ఈవిడ వల్లే నా కూతురికి దక్కాల్సినవన్నీ ఇలా ఇది అనుభవిస్తుంటే నా మనసు ఎలా ఊరుకుంటుంది? చెప్తా దీని పని. పెళ్ళిలో జరిగింది చాలదు, నా కూతురుకు లేని సంతోషం తనకెందుకు ఉండనిస్తా? ఉమా, నువ్వు తులసి మాటలు. ఉమా, అత్తయ్య నేనేమీ అనుకోలేదు, మీరేమీ అనుకోకండి. ఇంకా అన్ని సరుకులు తెచ్చాము, అవన్నీ సరిపోతాయి. ఇంకా మిగిలినవి రోజు వెళ్ళి తెద్దాం. రేపు ఉదయమే అందరం రెడీ అయ్యి గుడికి వెళ్దాం. ఆ తర్వాత వచ్చి అన్ని పనులు చేసుకుంటే సరిపోతుంది. సరే అమ్మ పద. ఉమా అన్నట్టు అత్తయ్య నేను పిన్ని గారికి మా గది అదే ఆ గది సర్దుతాలేండి. హా, అదే కరెక్ట్, లేకుంటే మళ్ళీ ఏదో ఒకటి అంటుంది. ఉమా హా అనుకుంటూ గదిలోకి వెళ్ళి సర్దుతూ, మహి ఇక్కడ నన్ను చూసి ఏమనుకుంటాడో ఏమో, తనతో ఎలాగైనా మాట్లాడి తనతో పాటు నేను ఊరికి వెళ్ళాలి, లేకపోతే అందరికీ అనుమానం వస్తుంది. కానీ తనతో ఎలా మాట్లాడను? ఉమా, ఎవరు మీరు? ఏంటండి?
ఏంటి ఉమా, అత్తయ్య అన్నదానికి నువ్వేం ఫీల్ కాలేదు కదా? అత్తయ్య ఎప్పుడు అంతే. ఉమా, పర్వాలేదండి, నేనేం ఫీల్ కాలేదు. ఉమా, నీతో కొద్దిగా మాట్లాడాలి. ఉమా అంటే మహి, సారీ మహేశ్వర్ గారు, అత్తయ్య బలవంతం చేసింది. అక్కడికి నేను రాను అని చెప్పా, కానీ తను వినలేదు. అయినా మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాకు తెలుసు మీ భార్యగా ఈ ఇంటి కోడలుగా అన్నీ చేయాల్సింది ప్రియా అని. అందుకే నేనేం చేయలేదు, ఇంకా ముందు కూడా ఏం చేయను. మీరు ఇదే కదా నాతో చెప్పాలనుకుంటున్నారు. చూడండి, నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. మనకు పెళ్ళయి 8 నెలలు అవుతుంది. మీరు చెప్పక ముందే నాకు అన్నీ అలవాటైపోయాయి. మీరు ఇక దేని గురించి చెప్పాల్సిన పని లేదులేండి. ఉమా, నేనేం చెప్తానో కూడా విను, చెప్తానో కూడా ఒకసారి విను. ప్రతిసారి నువ్వే ఏదో అనుకుంటూ ఉన్నావు, నాకు చెప్పడానికి ఛాన్స్ ఇవ్వకుండా చేస్తున్నావు. నేను ముందులా కాదు, ఇప్పుడు అంతా మారిపోయింది. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఉమా, ఇలా రా, పక్కింటి ఆంటీ వాళ్ళు వచ్చారు, నీతో మాట్లాడాలట. ఉమా, హా అత్తయ్య, నేను ఇప్పుడే వస్తాను. మహి, హా, నేను ఉమని చాలా చాలా బాధ పెట్టాను. అందుకే తను నేను ఏం చెప్తాను అన్నది కూడా వినకుండా నేను ఇదే చెప్తాను అని ఫిక్స్ అయ్యి ముందుగానే చెప్తుంది. తనతో మాట్లాడాలంటే ఎవరూ లేని చోట అయితే తనతో అన్ని విషయాలు వివరంగా చెప్తాను, అదే కరెక్ట్. నేను తనను ఆ రవిగాడి తోటకి తీసుకెళ్తా, అక్కడైతే ఎవరు ఉండరు, త్వరగా స్నానం చేయాలి అనుకుంటూ వెళ్ళిపోయాడు. మరోవైపు జాతరకు ఊర్లోని అందరూ రావడం, ఊరంతా సందడిగా మారిపోయి అందరూ ఇంటికొచ్చిన బంధువులతో, మాటలతో, పనులతో, కబుర్లతో ఈరోజు రోజు ఎప్పుడు గడిచిపోయిందో కూడా తెలియకుండా గడిచిపోయింది. ఇంకా ఉదయమే అందరూ స్నానాలు చేసి రెడీ అయ్యి అమ్మవారి పూజ కోసం అన్నీ సిద్ధం చేసి ఇంటి కోడలిగా ఉమ చేత అమ్మవారికి పూజ చేయించాలని ఉమ అత్తగారు చూస్తూ ఉన్న ఉమ అందుకు ఒప్పుకోకపోవడంతో వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా అది విని తులసి అక్కడికి వచ్చి, తులసి, ఏంటి వదిన నువ్వు పూజ బాధ్యత తనకెందుకు ఇస్తున్నావు? నీకు తెలియదా ఈ పూజ అమ్మ ఎంత నియమనిష్టలతో చేస్తుందో? నువ్వు మాత్రం అసలు ఏమాత్రం అర్హత లేని ఈ పిల్లకి ఇస్తున్నావు. తులసి, నా తర్వాత తనే కదా ఇంటికి కోడలు, అయినా ఉమకి ఏం అర్హత కావాలి చెప్పు. తులసి, వదిన అది. మహి, అమ్మ వెళ్దామా? అందరూ రెడీ అయ్యారా? సౌమ్య, రాఖీ, సంతోష్ ఇంకా రాలేదేంటి? హా పదండి, అదిగో వాళ్ళు కూడా వచ్చారు. ఉమా తీసుకో. ఉమా, అత్తయ్య అది అది ఇప్పుడు నేనేం చేయాలి? ఏమని చెప్పాలి అత్తయ్యకి? మహి, ఉమా తీసుకో, ఈ ఇంటి కోడలుగా అమ్మ తర్వాత నువ్వే కదా అన్నీ చూసుకోవాల్సింది, తీసుకో. అమ్మ పదండి వెళ్దాం.
ఉమా, ఏంటి మహి నిజంగా అన్నాడా లేక వాళ్ళందరూ ఉన్నారని అన్నాడా? సౌమ్య, చూసావా అన్నయ్య నిజంగానే మారిపోయాడు. నువ్వు నీ అనుమానాలు. అన్నయ్య అప్పుడు అలా ఉండొచ్చు, కానీ ఇప్పుడు కాదు. నువ్వే తప్పుగా అబద్ధం చేసుకుంటున్నావు. వెళ్ళు, వెళ్ళి అన్నయ్యతో పాటురా, వెళ్ళు. ఉమా, హా దేవుడా చాలా thanks. Mahi ఇంత త్వరగా మారతాడా అనుకోలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది అనుకుంటూ మహితో పాటు కలిసి గుడికెళ్ళి పూజ చేయించి అక్కడే మాట్లాడుకుంటూ అందరూ సంతోషంగా ఉన్నారు. జాతర బాగా జరిగింది. ఊరంతా బంధువులతో పిల్లలతో కోలాహలంగా సందడిగా మారి చూడ్డానికి ముచ్చటగా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయమే అందరూ టిఫిన్లు చేసి పక్క ఊర్లో ఉన్న నది దగ్గరికి వెళ్ళాలని రెడీ అయి బయలుదేరాడు. మహి మాత్రం అందరినీ పంపించి ఉమతో మాట్లాడాలి అనుకొని అందరికీ సాకు చెప్పి తనతో పాటు ఉమా ఉండేలా చేసి అందరినీ పంపించాడు. ఉమతో మాట్లాడడానికి ఇప్పుడు కుదిరింది, ఇక ఆలస్యం చేయను. ఉమా, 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 హా వస్తున్నా. ఏంటండి అంటే ఉమా, నాకు ఎలా చెప్పాలో తెలియడం లేదు, కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇన్ని రోజులు చెప్పాలన్నా ఏదో ఒక ఆటంకం కలుగుతూనే ఉంది, అందుకే ఇప్పుడు చెప్తున్నా. ఉమా, నేను నిన్ను ఎంతలా అంటే ఎలా చెప్పాలి నీకు? ఉమా, ఏంటి మహి కొత్తగా మాట్లాడుతున్నాడు అంటే సౌమ్య చెప్పింది నిజమేనా? మహి నిజంగానే నన్ను భార్యగా చూస్తూ ఉంటే అదే నిజం చూస్తూ ఉంటే అదే చెప్తున్నాడు అనిపిస్తుంది. చూద్దాం, తన నోటి ద్వారా చెప్తే బాగుంటుంది కదా. ఏంటి చెప్పండి, దేనికి అంత కంగారు మీకు? మహి, ఉమా అది నిన్ను, అది నేను నిన్ను. సంతోష్, రే మహి, మహి, మహి. సంతోష్, ఏంట్రా నువ్వు ఇలా వచ్చావు? సంతోష్, నీకు విషయం చెప్పాలి, ఇలా రా. మహి, ఏంటది? నేను తర్వాత వింటా కానీ నువ్వు వెళ్ళు. సంతోష్, అబ్బా నువ్వు ముందు ఇలా రారా. మహి, హా వస్తున్నా. ఉమా, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా. ఏంటది చెప్పి తగలడు, బాగా కరెక్ట్ టైంకి వస్తావు. సంతోష్, రే మహి, అది అది నేను ప్రియని చూశాను. మహి, ఏంటి? సంతోష్, అవునరా, ప్రియ మీ ఊర్లోనే ఉంది. మహి, అయినా తనకు ఎలా తెలిసింది నేను ఇక్కడికి వచ్చా అని ఎవరు చెప్పుంటారు? సంతోష్, ఏమో నాకు తెలియదు, తను ఇక్కడికి వస్తుందేమో, అయినా తనకు తెలియదు కదా ఈ ఊరు. మహి, తెలుసు, ఒకసారి నన్ను డ్రాప్ చేయడానికి వచ్చింది. నువ్వు తన్ని ఎక్కడ చూసావు? సంతోష్, అది మీ ఇంటికి 2 వీధుల వెనక. మహి, సరే నేను వెళ్తాను. అయినా తను ఇక్కడికి ఎందుకు వచ్చింది, నా కొంప ముంచడానికా? సంతోష్, త్వరగా వెళ్ళు, ఇక్కడికి వస్తే అంతే సంగతులు. మహి, హా ఇప్పుడే వెళ్తున్నా. ఏంటో నా జీవితంలో అన్నీ ఇలాగే జరుగుతున్నాయి. అయినా తప్పు నాదే, ముందు వెనుక చూడకుండా అన్ని నిర్ణయాలు అప్పటికప్పుడు తీసుకుంటే ఇలా కాక ఎలా తగలబడి ఉంటుంది.
ఇప్పుడు నా జీవితం ఎలా వెళ్తుందో కూడా తెలియడం లేదు. నాకు అసలు ప్రియ మా ఊరికి ఎందుకు వచ్చిందో ఏమో, కనీసం ఫోన్ కూడా చేయకుండా. ఒకవేళ ఇంటికి వస్తే ఇక్కడే చూసా అన్నాడు. లేదు, ఇక్కడ లేదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా అనిపిస్తుంది. ప్రియని ఉమ చూస్తే ఇకేమన్నా ఉందా? దేవుడా, ఏంటి నాకు ఈ పరీక్ష? ఇప్పుడు పరిస్థితి ఏం చేయాలి నేను?